భారతదేశ రక్షక విజయానికి భారతీయ సైనికులకు విజయం కలగాలని సైనికులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతీయ ప్రజలకు ప్రజలకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కలగకుండా శ్రీ ఆంజనేయ దేవ దేవ ఆంజనేయ స్వామి దేవత, శ్రీ సీతారామ సీతారామ దేవత దైవం సహకరించాలని సైనిక కుటుంబాలకు శ్రీ ఆంజనేయ స్వామి వారు వెంట ఉండి విజయం చేకూర్చాలని ఆకాంక్షిస్తూ శ్రీ ఆంజనేయ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాదితం వాళ్ళ కుటుంబాలకు దివ్యం కలగాలని చెప్పనేసి కోరుతున్నాము.
జై శ్రీరామ్.
సర్వకార్యేషు సర్వదా. స్వామి దక్షిణ
శ్రీ రామాంజనేయ స్వామి వర్ధ గోవింద.
ఘంటానాదం కృత్వా శంకర్ సంవాద
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం స్వాహ ఓం మహా ఓం భర్గో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా. రామ లక్ష్మణ జా రామ లక్ష్మణ జానకి జై శ్రీ
దేవుని కాడికి పోకూడదు కానీ తిరగొద్దు, ఏం కాదు, నాకు తెలుసు కదా దేవుని విషయం.
మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి ఎంతో బాధాకరం. వారు చేసినటువంటి దుర్మార్గాలకు మనం ప్రతీకారం తీర్చుకునే రోజు మొదలైంది. మన భారతీయ మహిళలను నుదుట సింధూరాన్ని తుడిచివేశారు వాళ్ళు. ఆ సింధూరాన్ని ఈరోజు మన నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్తో మొదలుపెట్టి వాళ్ళ ఇరవై ఏడు మంది నుదుట సింధూరాన్ని వాళ్ళు తుడిచివేస్తే ఇరవై ఏడు లక్షల మందిని సింధూరం రక్తంతో వాళ్ళను కనుమరుగు లేకుండా చేయాలని నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆపరేషన్ మొదలుపెట్టారు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి సైన్యానికి, భారతమాత ముద్దు బిడ్డైనటువంటి నరేంద్ర మోడీ గారికి మనము భారతదేశానికి విజయం చేకూరాలని ఈరోజు నంద్యాల పట్టణ ఆంజనేయ స్వామి దేవస్థానంలో సైనికులకు మరియు భారతదేశ ప్రజలందరికీ కూడా విజయం చేకూరి అందరూ ఆయురారోగ్యాలతో ఉండి ఎటువంటి ఇబ్బందులు కూడా జరగకుండా కాపాడాలని ఆ దేవదేవుని కోరుకుంటూ ఈరోజు పట్టణంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం అనేది. జై శ్రీరామ్.
ఈరోజు ప్రపంచంలో భారతదేశంలో జరుగుతున్నటువంటి అన్ని పరిస్థితులను కూడా ప్రపంచవ్యాప్తంగా అందరూ గమనిస్తున్నారు. ఈ క్రమంలో గత కొన్ని దశాబ్దాలుగా మన పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్ నుంచి ప్రేరేపితులైనటువంటి ఉగ్రవాదులు భారతదేశంలో అనేక రకాలుగా ప్రవేశించి ఇక్కడ ఉండేటువంటి అమాయకులైనటువంటి ప్రజల యొక్క ప్రాణాలను పొట్టన పెట్టుకుని దేశ రక్షణకు సవాలు విసురుతున్నారు. ఈ క్రమంలోనే మొన్న జరిగినటువంటి పహల్గాం ఇన్సిడెంట్ తర్వాత ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఒకటై ఏకమై ఈ విధమైనటువంటి ఉగ్రవాద చర్యలను ఖండిస్తూ భారతదేశం తీసుకునేటువంటి ప్రభుత్వం తీసుకునేటువంటి ఏ చర్యకైనా కూడా మేము మద్దతు తెలుపుతున్నామని చెప్పేసి దేశవ్యాప్తంగా కూడా జరిగినటువంటి నిరసనలు మనం చూసాం. ఈ విధమైనటువంటి సాలిడారిటీ వచ్చిన తర్వాత ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ అనే పేరు మీదుగా ప్రజల ఆకాంక్షలను సఫలం చేస్తూ సఫలీకృతం చేస్తూ మన యొక్క భారతీయ సైన్యము నరేంద్ర మోదీ యొక్క నాయకత్వంలో దేశమంతా ఒకటై అక్కడ ఉండేటువంటి సుమారు తొమ్మిది స్థావరాల మీద పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉండేటువంటి మన యొక్క కాశ్మీర్ భూభాగంలో ఉండేటువంటి తీవ్రవాద స్థావరాలను ధ్వంసం చేసినటువంటి సంఘటన తెలుసు. అటు తర్వాత తన యొక్క చేతగాని తనాన్ని దాచిపెట్టుకోకుండా తిరిగి భారతదేశంలో ఉండేటువంటి అమాయకులైనటువంటి ప్రజల మీద దాడి చేస్తున్నటువంటి పాకిస్తాన్ యొక్క దుశ్చర్యలను ఖండిస్తూ ఉన్నాం. ఈ క్రమంలో భారతదేశం సైన్యం తీసుకునేటువంటి ఏ చర్య అయినా, భారత ప్రధాని తీసుకునేటువంటి ఏ చర్యకైనా కూడా ఉండేటువంటి దేశ రక్షణ కోసం మీరు తీసుకునేటువంటి చర్యలకు హనుమత్ శక్తి అనేది వెంట కావాలని, భగవంతుని యొక్క కృప కూడా వెంట ఉండాలని చెప్పేసి సమాజం అంతా కూడా ముందుగా ఉండి ముందుకు నడిపించేటువంటి యొక్క నాయకుడికి, అదేవిధంగా భారతీయ సైన్యానికి, భారతదేశంలో ఉండేటువంటి ప్రజలకు ఏ విధమైనటువంటి నష్టము కలగకుండా, ప్రాణ నష్టము ఆస్తి నష్టం సంక్రమించకుండా భారతదేశం విజయం సాధించాలని, అఖండ భారతం కావాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాము. ఈ క్రమంలో భగవంతుని యొక్క సంకల్పం కూడా మనకు అనుకూలంగా ఉండి దేశ రక్షణ, దేశానికి విజయం కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క ఎవరైతే అసూలు బాసినారో ఈ యొక్క ఆర్మీ సోదరులకు అందరికీ, అదేవిధంగా అమాయక ప్రజలకు కూడా సంతాపం తెలియజేస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాము. ఈ క్రమంలో భారతదేశం అంతా కూడా ఈ యొక్క భారత సైన్యం వెంట ఉన్నది. నరేంద్ర మోదీ గారు ఏం చెప్తే అది నడవడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి తెలుపుతూ ముగిస్తున్నాం.
సార్, ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ పహల్గాంలో జరిగినటువంటి నీచమైన, అమానుషమైన, రాక్షసమైన, మానవ ఏమాత్రం మానవత్వం లేకుండా జరిగినటువంటి దుర్ఘటనకు నిరసనగా ఆపరేషన్ సింధూర్ని మనం గత నాలుగు రోజులుగా చేసుకుంటూ ఉన్నాం. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఆపరేషన్ సింధూర్లో సింధూర్లో భాగంగా తొమ్మిది స్థావరాల్ని, తొమ్మిది ఉగ్రవాద స్థావరాల్ని, పాకిస్తాన్ లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్రవాద స్థావరాల్ని, పిఓకేలో ఉన్నటువంటి స్థావరాల్ని ధ్వంసం చేయడం జరిగింది. రాత్రి ఒంటి గంట నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు లోపల, ఇరవై మూడు ఇరవై ఐదు నిమిషాల లోపల ఈ తొమ్మిది స్థావరాలు ధ్వంసమయ్యాయి. ఈ స్థావరాలు మామూలు మామూలు స్థావరాలు కాదు. ఈ స్థావరాల్లో ఉగ్రవాదులు పెరిగి, ఉగ్రవాదులు వాళ్ళు విద్యను అభ్యసించి, వాళ్ళు రాడికలైజ్ అయ్యి, వాళ్ళు ఇండాక్ట్రినేట్ అయ్యి దేశాల్ని విదేశాల్ని అన్ని దేశాల్ని సమూలంగా నిర్మూలించగలిగే శక్తిని వాళ్ళు సంపాదించుకున్నటువంటి ఉగ్రవాదులు. అలనాడు ముంబైలో జరిగినటువంటి ముంబైలో జరిగినటువంటి సీరియల్ దాడుల్లో దానికి కారణమైనటువంటి వ్యక్తి, అలనాడు సి ఎయిట్ వన్ ఫోర్ అనే ఫ్లైట్ ని అట్లాంటిక్ ఓషన్ లో కూల్చినటువంటి ఈ ఉగ్రవాదులందరూ వాళ్ళ యొక్క నేర్పరితనాన్ని, వాళ్ళ యొక్క ఉగ్రవాద చర్యల్ని, వాళ్ళ యొక్క విద్యని, వాళ్ళ యొక్క నీచమైన ప్రకృతి ప్రకృతిని అక్కడ పెంచి పెరిగి పెంచి నేర్చుకున్నారు. అలాంటి స్థావరాలని తొమ్మిదిని ధ్వంసం చేయడం జరిగింది. మొత్తం ఇరవై ఒక్క స్థావరాలు ఉన్నాయి. అందులో తొమ్మిది మాత్రమే ఇప్పుడు ధ్వంసం చేయడం జరిగింది. ఇలాంటి చర్య కాకుండా ఇప్పుడు మనల్ని ఉత్తేజపరిచే విధంగా, మనల్ని రేకెత్తించే విధంగా పాకిస్తాన్ నాలుగు మూడు రోజుల నుంచి మూడు రోజుల రాత్రులు మన మీదకి పనికి మాలిన డ్రోన్స్ అయితేనేమి, మన మీదకి ఎయిర్ క్రాఫ్ట్లు అయితేనేమి, జెట్లు అయితేనేమి పంపిస్తుంది. సామాన్య ప్రజలు నివసించే స్థానాల మీద వాళ్ళు బాంబులు వేస్తున్నారు. కానీ ఏ ఒక్క బాంబు కూడా లోపల పడకుండా, ఏ డ్రోన్ కూడా దేశంలోకి రాకుండా మనం నివారించడం జరిగింది. ఇప్పటి నుంచి ఒకవేళ యుద్ధం అంటూ వస్తే పాకిస్తాన్తో యుద్ధంలో భారతదేశం అఖండమైన విజయం సాధించాలని, పాకిస్తాన్ నేలమట్టం కావాలని నరేంద్ర మోడీ గారి అందరి ప్రజల యొక్క మొన్న పహల్గామ్లో విధవలైనటువంటి వైధవ్యం వహించినటువంటి మన మన సోదరి మనులైతేనేమి వాళ్ళ యొక్క కాంక్షలు తీరాలని, ఈ తిరిగి మళ్ళా పాకిస్తాన్ తల ఎత్తి భారతదేశం వైపు చూడకుండా చేయాలని ఉద్దేశంతో నేడు హనుమంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ దేశానికి సర్వతోముఖాభివృద్ధి కలగాలని, విజయం కలగాలని మేమందరం కోరుకుంటూ ఉన్నాం.
దాడి ప్రతిచర్యగా ఈ నెల ఏడవ తారీఖు కేవలం ఇద్దరి మహిళల ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మనము మానవతా దృక్పథంతో అక్కడ ఉన్నటువంటి పౌరులకు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే ఉగ్ర స్థావరాల మీద దాడి చేసి తిరిగి రావడం జరిగింది. కానీ పాకిస్తాను
ఉద్రేకపూర్వకంగా రెచ్చగొడుతూ భారతీయులైనటువంటి అమాయక ప్రాణాలను కూడా తీస్తూ ఉండు అలాంటి దుశ్చర్యకు పాల్పడుతున్న సందర్భంలో ఆపరేషన్ సింధూర్ టూ కార్యక్రమాన్ని కూడా నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమము విజయవంతం చేకూరాలని చెప్పేసి భారతదేశ ప్రజలకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కలగకుండా దేశ సైన్యానికి ఆ ఆంజనేయ స్వామి తోడు ఉండి విజయాన్ని చేకూర్చాలనే ఉద్దేశంతో ఈరోజు నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఒక సంకల్పం తీసుకొని పూజా కార్యక్రమాలను కూడా దేశం మొత్తం మీద కూడా ఈ రోజు రేపు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి దేవాలయంలో కానీ పూజా మందిరంలో కానీ ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ దేశ భారతదేశ చరిత్రను ప్రపంచ పటాలలో కూడా సువర్ణాక్షరాలతో కూడా లిఖించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.